Hi అండి, welcome back to our channel Itlu Me Ishwarya. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది వచ్చేసి థర్స్డే వ్లాగ్ అనమాట. మార్నింగే రైస్ పెట్టేశాను, ఇప్పుడే వార్చాను అనమాట అన్నాన్ని. ఇంకెందుకు అంటే వామన్నం చేయడం కోసము. ఇవాళ బ్రేక్ఫాస్ట్ అయితే వామన్నం అనమాట. నేను ఇంకా మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయాను. తర్వాత ఫస్ట్ రైస్ పెట్టేసుకున్నాను అనమాట, ఎందుకంటే బ్రేక్ఫాస్ట్కి మళ్ళీ లేట్ అయిపోతుంది అని చెప్పేసి. ఇవాళ లంచ్లోకి అయితే డబుల్ బీన్స్ కర్రీ చేస్తున్నాను. సో నేను నైటే నానబెట్టుకున్నాను అనమాట. ఆఫ్టర్నూన్ కావాలంటే నేను నైటే నానబెట్టుకోవాలి, ఇంకా డిన్నర్కి కావాలంటే మార్నింగే నానబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. మినిమం ఒక 8 అవర్స్ అన్నా నానాలి డబల్ బీన్స్, అప్పుడే కుక్ అవుతాయి, లేదంటే లోపల గట్టిగా ఉండిపోతాయి. ఇంకా మార్నింగే రైస్ పెట్టేసుకున్నాను కదా, సో ఇవాళ అయితే వామన్నం బ్రేక్ఫాస్ట్, వామన్నం కూడా చేసేసాను అనమాట. ఇడ్లీ పిండి అయిపోయింది, దోశలకేమో నానబెట్టుకోలేదు. ఇంకా రోజు ఉప్మా చేసి చేసి విసుగొస్తుంది. సో ఇంకా వామన్నం చేసేసాను ఇవాళ. ఇంకా హెల్త్కి కూడా మంచిది కదా, వీక్లీ ఒక ట్వైస్ థ్రైస్ అన్నా చేస్తానన్నమాట వామన్నము. ఇంకా మార్నింగే ఇవాళ ఏంటంటే కంట్రీ డిలైట్ నుంచి ఇవన్నీ ఆర్డర్ చేశారు. ఎందుకు ఇవన్నీ ఆర్డర్ చేస్తారంటే కంట్రీ డిలైట్లో రేట్స్ డ్రాప్ అవుతాయి అన్నమాట. అలాంటప్పుడు మనకి వాట్సాప్లో మెసేజ్ వస్తుంది. అంటే ఇప్పుడు కేజీ ఒక 20-30 రూపీస్ ఉందంటే ఒక 15 రూపీస్కి, 10 రూపీస్కి అలా రేట్లు తగ్గుతాయి. సో అలాంటప్పుడు అయితే ఆర్డర్ చేస్తారు. సో ఇవి ఆర్డర్ చేసుకోవడం వల్ల ఆనియన్స్ అయితే ఫ్రీగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మా చిన్నోడు బ్యాగ్లో తీసాడు కదా ప్యాకెట్లోంచి, ఆ ఆనియన్స్ అయితే ఫ్రీగా వచ్చినాయి. ఇంకా వాటర్ మెలన్ కూడా నార్మల్గా అయితే 60 రూపీస్ 80 రూపీస్ అలా కాస్ట్ ఉంది. ఇలా రేటు డ్రాప్ అయినప్పుడు 35 రూపీస్కి అలా వస్తుంది. సో అందుకే ఇంకా మ్యాక్సిమం మిల్క్ ప్యాకెట్తో పాటు ఏవైతే రేట్స్ డ్రాప్ అవుతూ ఉంటాయో ఆ వెజిటేబుల్స్ కూడా పెడతా ఉంటారు. కాకపోతే మెయిన్ వెజిటేబుల్స్ అయితే రేట్స్ డ్రాప్ అవ్వవు. అంటే ఇప్పుడు బెండకాయలు, చిక్కుడుకాయలు అలాంటి మెయిన్ వెజిటేబుల్స్ డ్రాప్ అవ్వవు అనమాట. ఆనియన్స్, టొమాటోస్, ఇంకా పొటాటోస్, కొత్తిమీర, కరివేపాకు ఇవే డ్రాప్ అవుతూ ఉంటాయి. ఇంకా మా హస్బెండ్ అయితే డ్రాప్ అయిన ప్రతిసారి అవే ఆర్డర్ పెడతారు, ఇంకా అవే ఉంటాయి అన్నమాట ఫ్రిడ్జ్లోని మెయిన్ వెజిటేబుల్స్ కన్నా కూడాని. సో ఇంకా అవన్నీ లోపల సర్దేసుకున్నాము. ఇంకా ఒకవైపు టీ పెట్టమని అడిగారు మా హస్బెండ్, సో అందుకని ఆయనకి నాకు టీ పెట్టాను. ఇంకొక వైపు ఏమో మిల్క్ కూడా కాచేసుకుంటున్నాను అనమాట. టీ అయితే మరిగిపోయింది. సో టీ దించేసి దాని మీదే రైస్ పెట్టేసుకున్నాను. తర్వాత పాలు మరిగిపోయిన తర్వాత డబల్ బీన్స్ని మనం నార్మల్గా ఉడకపెట్టుకుంటే చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది. సో అందుకని కుక్కర్లో పెట్టేసి ఒక 3 విజిల్స్ వేయించేసుకున్నామంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి ఉంటాయి అన్నమాట. సో ఇంకా పాలు కూడా మరిగిపోయినాయి. ఇంకా కుక్కర్ కూడా స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఇవాళ వామన్నం చేసేటప్పుడు నేను ఒక పెద్ద మిస్టేక్ చేశాను. ఏంటి అంటే ప్రతిసారి వామన్నం చేసేటప్పుడు ఓన్లీ పల్లీలే వేస్తానమాట. ఎప్పుడైనా కానీ సాయి మినప్పప్పు ఉంటుంది కదా, అది వేస్తాను. సో అది వైట్గా ఉండడం వల్ల అంత కనిపించదు, సో తినేస్తారు. ఇవాళ ఏం చేశానంటే సాయి మినపప్పు అయిపోయిందని చెప్పేసి నార్మల్ మినపప్పు ఉంది, సో అది కొంచెం వేసాను అనమాట పోపులోని, బాగుంటుంది టేస్ట్ అని చెప్పేసి. ఇంకా మా చిన్నోడు అయితే అవి బ్లాక్గా ఉంటాయి కదా, అవి ఏంటో బ్లాక్గా సీడ్స్ ఉన్నాయని చెప్పేసి తినకుండా అలా పెట్టేశాడనమాట. అసలు బేసిక్గా మా చిన్నోడికి వామన్నం అంటే చాలా ఇష్టము, ఉప్మా అన్నా కూడాని. ఉప్మాలో కూడా నేను ఓన్లీ పల్లీలే వేస్తాను, శనగపప్పు వేయను, మినపప్పు వేయను, ఏమి వేయను. ఇంకా పులిహోర చేసినా కూడా ఓన్లీ పల్లీలు ఒకటే వేస్తానమాట. శనగపప్పు ఆయిల్లో ఫ్రై చేస్తే గట్టిగా అయిపోతుంది కదా, సో అస్సలు ఇష్టం ఉండదు ఆయనకి పిల్లలకి కూడా. అందుకని ఏమి వేయకుండా పులిహోర చేసినప్పుడు కూడా పల్లీలు ఇంకా వేస్తే జీడిపప్పు వేసి చేసేస్తాను. ఇవాళ అయితే మినపప్పు వేసాను కదా వామన్నంలోని. ఇంకేమైందంటే మా చిన్నోడు తిన్నాను అక్కడ పెట్టేశాడు అనమాట. నేను వేసిన మినపప్పు మొత్తం నేనే ఏరాను అనమాట. ఆ ప్లేట్లోంచి మినపప్పు అంతా సపరేట్ చేస్తే అప్పుడు తిన్నాడు వామన్నము. నేను వేసిన మినపప్పు అంతా నా చేత ఏరించాడు అనమాట. చాలా టైం పట్టేసింది. స్టవ్ మీద రైస్ పెట్టాను కదా, అది కుక్ అవుతుంది. ఇంకా కుక్కర్ కూడా పెట్టాను కదా, 3 విజిల్స్ వచ్చేసినాయి. సో స్టవ్ ఆఫ్ చేసేసి కర్రీ కూడా కుక్ చేసేసుకున్నాను. ఇలా కుక్కర్లో పెట్టుకోవడం వల్ల ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. బీన్స్ వేగా ఉడకడం వల్ల కర్రీ ఫాస్ట్గా అయిపోతుంది. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న బీన్స్ ఉంటాయి కదా, పిక్కలు అంటాము, కార్తీక మాసంలో వస్తాయి అవి, వైట్గా ఉంటాయి. సో అవి కూడా చాలా బాగుంటాయి. అవి అయితే అస్సలు దొరకట్లేదు ఇక్కడ. అవి వాటి గురించి అని ఎంత ట్రై చేసినా కానీ బిగ్ బాస్కెట్లో కూడా బీన్స్ అని కొడుతుంటే ఈ డబల్ బీన్సే ఓపెన్ అవుతున్నాయి అనమాట. బయట కూరగాయల షాప్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా చూసాను దొరుకుతాయేమో అని చెప్పేసి, అవి అయితే అస్సలు దొరకలేదు. కానీ మా చిన్నప్పుడైతే కార్తీక మాసం వచ్చిందంటే అవే ఆ పిక్కలే వచ్చాయి అనమాట. వైట్గా ఉండేవి బీన్స్. సో అవి కర్రీ కూడా చాలా టేస్టీగా ఉండేది. ఆ పిక్కలు అయితే అస్సలు దొరకట్లేదు ఇక్కడ. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి జున్ను చేసుకుంటున్నాము. మళ్ళీ ఆర్డర్ చేశారనమాట జున్ను ప్యాకెట్లు. సో ఇంకా జున్ను చేస్తున్నాను అనమాట. ఇంకా బెల్లం కోరటానికి ఒక చిట్కా అయితే తెలిసింది. సో అదే ఫాలో అయ్యి బెల్లాన్ని అయితే కోరేసాను. ఆల్రెడీ నేను షార్ట్స్లో అప్లోడ్ చేశాను. వీళ్ళిద్దరికీ కూడా వాళ్ళ డాడీ కాసేపు చదువుకోమని చెప్పారు. ఇందాక బుక్స్ పట్టు కూర్చున్నారు కదా, సో అందుకే మా చిన్నోడు ఒక పావు గంట తర్వాత వచ్చి వాళ్ళ డాడీతో అక్కని కాసేపు ఆడమని చెప్పండి నాతోనే అని అడిగాడు అనమాట. అడిగితే వాళ్ళ డాడీ ఏమన్నారంటే, నువ్వేం చదివావో ఒకసారి నాకు అప్పచెప్పు అని అడిగారు. అంతే, ఒకే ఒక్క మాటకి రూమ్లోకి వెళ్ళిపోయి తలుపేసేసుకున్నాడు. ఎందుకు అంటే మా చిన్నోడు అప్పుడు దాకా ఓపెన్ చేసి పట్టుకున్న బుక్ మా చిన్నోడిది కాదు, మా ఐషుది అనమాట. ఆ బుక్ ఏదో పెద్ద చదివేస్తున్నట్టు బిల్డప్ ఇచ్చాడు. వాళ్ళ డాడీ అప్పచెప్పమనేసరికి రూమ్లోకి వెళ్ళిపోయి తలుపేసేసుకుని మళ్ళీ బుక్ పట్టు కూర్చున్నాడు అనమాట. ఇంకా జున్ను అయితే కంప్లీట్ అయిపోయింది. కలర్ చూసారా ఏ కలర్లో ఉందో, ఎందుకంటే బెల్లం ఈ కలర్లో ఉంది. సో అందుకే మొన్నటిదాకా చేసిన బెల్లం అయిపోయింది. చిన్న చిన్న కుందులు అనమాట అవి. ఇదైతే పెద్దది. సో ఈ కలర్ డిఫరెంట్ ఉంది, అదేమో వైట్గా ఉందన్నమాట, ఇది కొంచెం రెడ్గా ఉన్నట్టు ఉంది. సో అందుకే జున్ను కలర్ అయితే ఆ కలర్లో వచ్చింది. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే ఇవాళ పొటాటో కర్రీ చేసేసాను. ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంచెం మందికి రీచ్ అవుతుంది. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Take care. Bye.